వాడపల్లి తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామి క్షేత్రాల్లో ముఖ్యమైన ఆలయంగా ఈ మధ్య బాగా రూపొందిందన్నమాట. స్వామిని ఏడు శనివారాల వెంకన్న అని కూడా పిలుస్తారు. స్వయంగా నారద ముని ప్రతిష్ఠించారని కూడా చెప్తారు ఇక్కడ. సో శ్రీకృష్ణుడు తన అవతారం చాలించిన తర్వాత కలియుగం ప్రారంభమైంది కదా. సో ఈ కలియుగంలో అందరూ భక్తి కంటే డబ్బుకే వాల్యూ ఎక్కువ ఇస్తారు. దీంతో భూమిపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయన్నమాట. సో ఈ విషయమై మునులు తీవ్రంగా భయపడి నారద మునితో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమిపై జరుగుతున్న విషయాలను విష్ణువుకు తెలియజేసి ప్రజలను చెడు మార్గం నుంచి కాపాడుతూ రక్షించాల్సిందిగా వేడుకుంటారన్నమాట. సో అప్పుడు విష్ణువు ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలిసి నిత్యం పూజలు అందుకుని మనుషుల్లో భక్తిభావం పెంచుతాను అని అభయమిస్తాడంట. సో అలా వెలిసిన ఒక క్షేత్రం మన వాడపల్లి. అలా గౌతమి నదిలో ఒక చందనం పెట్టె కనిపిస్తుందంట. సో దాన్ని తీసుకురావడానికి వెళితే నదిలో ఆ పెట్టె కనిపించదు. చివరికి ఓ వృద్ధుడి కలలో తాను ఆ పెట్టెలో ఉన్నానని మనస్ఫూర్తిగా పిలిస్తే వస్తానని విష్ణువు చెప్తారంట. సో అంత పెట్టెను ఊర్లోకి తీసుకొస్తారు. అందులో విష్ణు లక్ష్మి విగ్రహాలు ఉంటాయంట. ఇంతలో నారదముని అక్కడికి వచ్చి మొత్తం చెప్పి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని నదీ తీరంలో ప్రతిష్ఠిస్తారు. చాలా ఏళ్లకు గుడి నదిలో మునిగిపోయిందంట. పెనుబోతుల గజేంద్రుడు అనే రాజు ఆ టైంలో అక్కడ ఉండేవారంట. సో తనకి చాలా ఓడలు ఉండేవి. ఒకసారి తుఫానికి అతని ఓడలన్నీ కొట్టుకుపోతాయి. దీంతో తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకొస్తే మునిగిపోయిన దేవాలయం విగ్రహాన్ని మళ్ళీ గుడి కడతానని మొక్కుకుంటారంట. తర్వాత ఆ ఓడలన్నీ భద్రంగా దొరికాయంట. అలా గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించారంట. వాడపల్లిలో స్వామిని చూడగానే తిరుమలలో చూసినట్టే అనుభూతి కలుగుతుంది. మీరు ఎప్పుడైనా ఈ ఆలయాన్ని దర్శించారా? కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి.